Sirikonda మండలం రావుట్ల గ్రామంలో గడిమాకుల రాజరాజేశ్వర స్వామి ఆలయంలో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. సిరికొండ మండలంలోని పలు గ్రామాల్లో సందర్శించిన రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి రావుట్ల గ్రామంలో గడిమాకుల రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఆయన సతీమణి వినోదిని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొక్కులు చెల్లిస్తానని ఆ స్వామికి మొక్కుకున్నానని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కావున సతీ సమేతంగా ప్రత్యేక పూజలు చేశామని తెలిపారు. అనంతరం గ్రామస్తులు ఎమ్మెల్యే దంపతులను ఘనంగా సన్మానించారు. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా వివిధ గ్రామాల్లో జరిగిన ఉత్సవాల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే భూపతి రెడ్డి మాట్లాడుతూ ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి భాస్కర్ రెడ్డి, ఎర్రన్న, మండల అధ్యక్షుడు బకారం రవి, ఉమ్మాజీ నరేష్, ఆసిఫ్, రమేష్, గంగారెడ్డి, ప్రసాద్, సామెలి శివాజీ నాయక్, గోవర్ధన్, సంతోష్ గౌడ్, సంతోష్ రెడ్డి, దేగం సంజీవ్, శోభన్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రం తదేవ విద్యాబలం దైవం తదేవ.
లక్ష్మీపతే క్రియా విస్మరామి లాభస్తేషాం యస్తేషాం యస్తేషాం ప్రాపయ.
పెట్టిన పేరు. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడ నాకు దొరికినటువంటి గౌరవం నిజంగా నేను జీవితంలో మర్చిపోలేను. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కానీ, తెలంగాణ ఉద్యమంలో కానీ, మరి వాళ్ళ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మీ గ్రామానికి నిజంగానే ఇంత పవిత్రమైన రోజు ఈ రామాలయం ముందు మీ అందరం కూడా కలుసుకోవడం అన్నది నా యొక్క భాగ్యంగా నేను భావిస్తూ ఉన్నా. మీ అందరికీ కూడా తెలుసు, ఎన్నికల ప్రచారంలో మేము వచ్చినాం, చెప్పినాం చాలా విషయాలు, ఆరు గ్యారెంటీల గురించి చెప్పినాం, ఇంకా చాలా విషయాలు చెప్పినాం. మీ అందరూ కూడా నమ్మి నాకు ఒక అవకాశం ఇవ్వమంటే మీరందరూ కూడా దయచేసి మాకు మరి నన్ను గెలిపించారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. నేను చెప్పిన మా రోజు ఇందిరమ్మ రాజ్యం మళ్ళా వస్తుందని ఖచ్చితంగా ఇవాళ వచ్చింది. మీరందరూ తలుచుకున్నారు కాబట్టి ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదని చెప్పి ఆ రోజు కూడా చెప్పినాం. తప్పకుండా చెప్పింది చేసి చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే ముఖ్యంగా ఇవాళ చాలా పవిత్రమైన రోజు. గత శతాబ్ద దశాబ్దాల నుండి ఐదు ఆరు వందల సంవత్సరాల నుండి మరి మన రామ మందిర కోరిక భారతదేశంలో మొత్తం యావత్ హిందూ సమాజం అందరూ కూడా కోరుకున్నటువంటి రామ మందిర నిర్మాణం ఇవాళ అయోధ్యలో కంప్లీట్ చేసుకుని ఆ రాముడు మళ్ళీ జన్మించినట్టు మన ప్రాణ ప్రాణ ప్రతిష్టాపన చేసుకున్నటువంటి ఈ రోజుల్లో ఈ రోజు మరి చూస్తా ఉన్నాను, నిజామాబాద్ నుండి వస్తా ఉంటే ప్రతి గ్రామంలో కూడా ఇవాళ పండుగ వాతావరణం. నిజంగా ఆ రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది. ఇవాళ రాముడి ఇవాళ పుట్టిందా మన భారతదేశంకి వచ్చిందా అని నిజంగా ఇవాళ గ్రామ గ్రామాల పండుగ వాతావరణం ఉంది. ఎక్కడ చూసినా రామ జపము, ఎక్కడ చూసినా రామ మందిరాలలో పూజలు, ఎక్కడ చూసినా అన్నదానం.